అందరికీ నమస్కారం. నిన్న మళ్ళా పోలీసులు ఒక నోటీస్ ఇచ్చారు. ఏంటంటే, నేను ఒక పోస్ట్ పెట్టాను ఇరవై ఐదో తారీఖున, ఇరవై ఐదు మూడునంట. దాని ప్రకారం ఒక police officer, senior police officer, ఒక ఐజీ గారు నన్ను అప్రిషియేట్ చేశారు. ఇది ఖచ్చితంగా హత్యే, పోలీసులు ఈ పాటికి అనౌన్స్ చేయాలి అని చెప్పి, నువ్వు లేకపోతే ఈ పాటికి కోస్ కేసు క్లోజ్ చేస్తారు, చేసి ఉండి ఉండేవారు, నువ్వు ఫైట్ చేస్తున్నావు, బాగా చెయ్యి అని చెప్పేసి నన్ను అప్రిషియేట్ చేశారు. చాలా పెద్ద ఆయన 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 ఏదో పని చేసుకుంటున్నాడు, రిటైర్డ్ అయిపోయి చాలా రోజులైంది. ఆయన నేను స్టూడెంట్ ప్రోగ్రామ్స్, యూత్ ప్ర యూత్ ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పుడు నా ఉద్యమాలు యాజ్ ఎ పోలీస్ ఆఫీసరు నన్ను అప్రిషియేట్ చేసేవాడు కాదు ఆయన. మనసులో సంతోషం ఉన్నా ఉందో లేదో తెలియదు కానీ నన్ను అప్రిషియేట్ చేసేవాడు కాదు. కానీ మొన్న ఆయన ఫోన్ చేసి నన్ను అప్రిషియేట్ చేసేవాడికి నేను అది పోస్ట్ బుక్లో పెట్టాను. రోజుకి వందల మంది, వేల మంది నాకు మెసేజ్లు పెడుతున్నారు కామెంట్స్ రూపంలో, అన్నా వదలొద్దు, నీ వల్లే కేసు అని ఎంతోమంది పోలీసులు మెసేజ్లు, ఎంతోమంది పబ్లిక్ మెసేజ్లు పెడుతున్నారు, రాష్ట్రం అంతా మెసేజ్లు పెడుతున్నారు. ఆయన పేరు చెప్పండి, ఆయన దగ్గరికి వెళ్ళి స్టేట్మెంట్ తీసుకుంటాం అని మళ్ళీ నోటీస్ పంపారు. ఈ అన్న న్యాయమా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి? దాంట్లో నేను పెట్టిన దాంట్లో తప్పేమన్నా ఉందా? దాంట్లో నేను ఏదైనా ప్రొవోకేట్ చేశానా? నేను ప్రొవోకేట్ చేశానని నోటీస్ ఇచ్చారు. One thirty six case register చేసి one ninety six, one ninety ninety six, ninety seven ఏదో బిఎన్ఎస్ చట్టం కింద పెట్టారు. నేను ప్రొవోక్ చేస్తున్నట్టు. నేను ఎక్కడన్నా ప్రొవోక్ చేశానా? మీకు నిజంగా బుద్ధుండుంటే నా మీద పెడతారా సెక్షన్? ఆ రోజు నేను ప్రొవోక్ చేసి ఉంటే మీ పరిస్థితి ఏంటి? ఆ రోజునున్న డిఎస్పీలు, ఐజీ, అడిషనల్ ఎస్పీ అందరినీ అడుగుతున్నాను నేను. నేను ప్రొవోక్ చేసి ఉంటే అక్కడ వచ్చి కేఏ పాల్ ప్రొవోక్ చేస్తూ నేను వీళ్ళందరినీ రెచ్చగొట్టానంటే ఇక్కడి నుంచి మీరు ఎవరు వెళ్ళరు అని చెప్పేసి అంటే, నేను మేము రెండు రోజుల నుంచి ఇక్కడ పడుతున్నాం, మీకు ఇక్కడికి వచ్చి బా మాట్లాడుతున్నారు పాల్ గారు, ఇది పద్ధతి కాదు, మీరు మాట్లాడే పద్ధతి కాదు అని నేను ఖండించి నన్ను ముందు కారులో కూర్చోండి అన్నారు, వ్యాన్ ఎవరు ఆపరని. అలా కాదు, మీరు ఎదురు ఉండండి, ఎదురుండి అందరికీ నచ్చ చెప్పి కారుని బయటకి తీసుకెళ్ళండి. మేము అందరం ఒక ఎత్తు, మీరు ఒకళ్ళు ఒక ఎత్తు. మీరు చెప్పలేదా ఈ మాటలు నాతో పోలీస్ డిపార్ట్మెంట్ వారు? డైరెక్ట్గా అడుగుతా ఉన్నాను. ఆ రోజు నేను ప్రొవోక్ చేసి ఉంటే మీ పరిస్థితి ఏంటి? ప్రవీణ్ కుమార్ గారి యొక్క బాడీని మీరు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి తీసుకెళ్ళగలరా? నేను ఎంతో సంయమనంతో మీకు కోఆపరేట్ చేసి అందరికీ దండాలు పెట్టి బతిమలాడుకుని నా మాట మీద గౌరవం ఉంచండి అని చెప్పి నేను దీని మీద పోరాటం చేస్తానని అందరికీ హామీ ఇచ్చి, నీదే బాధ్యత అన్నా నీదే బాధ్యత అన్న అంటే నాదే బాధ్యత అని చెప్పి తీసుకుని, మీకు మీరు వీడియోలు తీస్తారు కదా ప్రతిదీని, నేను మాట్లాడుతున్నది నేను నించున్న కాడి నుంచి నేను ఎక్కడున్నాను ఏం చేస్తున్నాను అన్నది ప్రతిదీ నా వీడియోలు తీస్తూనే ఉంటారు కదా మీరు, ఎక్కడి నుంచో ఒక చోట నుంచి పెట్టండి బయట. మీరు మీరు నన్ను ఆ రోజున ఎలాగా వాడుకున్నారు? అసలు నాకు అటువంటి ఉద్దేశం, ప్రొవోక్ చేసే ఉద్దేశమే నాకు ఎప్పుడూ ఉండదు. నేను ఎప్పుడు ప్రొవోక్ చేసే మనిషిని కూడా కాదు. నేను టెన్ ఇయర్స్ ఎంపీని చేశాను. నాకు అన్ని కమ్యూనిటీలు కావాలి, అందరూ అన్ని రిలీజియస్ అన్ని రిలీజియన్స్ నాకు కావాలి. ఎవరికి అన్యాయం జరిగినా బయటకు వచ్చి పోరాడతాను వాళ్ళ తరపున, అన్యాయం జరిగిన తరపున అన్యాయం జరిగిన వాళ్ళ తరపున పోరాడతాను. నా హిస్టరీ అంతా తీసుకోండి, ఎన్ని కేసులు పెట్టారు మీరు గవర్నమెంట్ మాట విని. మూడు చోట్ల అంబేద్కర్ విగ్రహం పెట్టినందుకు పెట్టారు ఇష్టానుసారంగా. నేను నిన్నే ఎన్ని సంవత్సరాలు తిరిగానో తెలుసా? ఎన్ని సంవత్సరాలు తిరిగానో తెలుసా కేసులకి? అన్ని కేసులు కొట్టేశారు. అనపర్తిలో అన్ని విగ్రహాలు ఉన్నాయి, అంబేద్కర్ విగ్రహం లేదని అనపర్తి వాళ్ళు అడిగితే అక్కడ స్తంభం కూడా కట్టుకుంటే దానికి ఎమ్మెల్యే కూడా స్తంభం కట్టింది. పక్కన రాజశేఖర్ విగ్రహం కట్టేశారు, దానికి అబ్జెక్షన్ లేదు. అంబేద్కర్ విగ్రహం కట్టేటప్పటికల్లా అబ్జెక్షన్. అది ఆక్యుపైడ్ పర్స ప్లేసే. ఏ ఆక్యుపైడ్ ప్లేస్ అది? Irrigation occupied place, irrigation department occupied place. ఇందు అంబేద్కర్ది అక్కడే కట్టారు. What is the difference between Rajasekhara Reddy and Ambedkar? ఆయన కట్టచ్చు, ఈయన కట్టకూడదు. అది నేను రెండు సంవత్సరాలు బతిమిలాడి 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 ఒక రోజున ఒళ్ళు మండి అక్కడ అంబేద్కర్ విగ్రహం పెట్టాము, దానికి ఒక కేసు. అలాగే గుమ్ములూరు, ఇలాగా చెప్పుకుంటూ పోతే ఎన్ని కేసులు కేసులు పెట్టారు. మొన్న నాకు తెలుగుదేశంలో పెట్టిన కేసులే అన్నీ. ఇటు జగన్మోహన్ రెడ్డి కేసులో ఒక పూర్ బ్రాహ్మిన్ ఫ్యామిలీ, వాళ్ళు నలభై సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నారు. వాళ్ళని అర్ధ తెల్లారుజాము వచ్చి ఖాళీ చేస్తుంటే వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. వెంటనే వెళ్ళలేదు నేను, కొంచెం ఒక నాలుగైదు గంటలు ఆగిన తర్వాత వెళ్ళాను. రోడ్డు మీద సామాను పడి బేభత్సంగా ఉంది, ఆడోళ్ళు నైటీలు వేసుకుని చాలా భేద దహన పరిస్థితుల్లో ఉంటే అక్కడికి వెళ్ళాను, కూర్చున్నాను, ఎండలో కూర్చుని కుర్చీ వేసారు, కూర్చున్నాను, చదివాను. హైకోర్టు ఆర్డర్స్లో క్లియర్గా ఉంది, ఆల్టర్నేటివ్ చే చూపించి ఖాళీ చేయమని. మరి ఎందుకమ్మా మరి ఈ నోటీస్ ఉండగా హైకోర్టు ఆర్డర్ని ఎందుకు ధిక్కరించారమ్మా వీళ్ళు అని చెప్పి అడిగాను. ఏమోనండి తెలీదు, మళ్ళీ మా వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు అని చెప్పారు. వెంటనే అక్కడ ఆఫ్ చేయించాను వర్క్. ఆఫ్ చేయించానంటే వర్క్ అక్కడ ఎవరూ లేరని కదా, ఆఫీసర్స్ ఎవరూ లేరు, ఆఫ్ చేయించాను, వాళ్ళని నా స్థలంలో పెట్టాను. ఇది ఒక సంఘ విద్రోహులు చేసే పని, గవర్నమెంట్ చేస్తున్న పని, గవర్నమెంట్ చేస్తున్నదో లేకపోతే ఆ జడ్జి గారు చేస్తున్న పని, చక్రవర్తి గారని ఆయన చేసేయమన్నారట, చేసేస్తా ఉన్నారు. ఒక హైకోర్టులో ఆర్డర్ వస్తుంది ఈవినింగ్ కల్లా, స్టే ఆర్డర్ వస్తుంది అనేటప్పటికల్లా ఆ స్థలాన్ని ఆక్యుపై చేసుకుని ఈ స్థలంలో మేమే ఉన్నాం కాబట్టి మాదే అని చెప్పి క్లెయిమ్ చేసుకుంటారు సంఘ విద్రోహక శక్తులు. అటువంటి క్రియేట్ చేయబోయారు. చేయబోతే అలా కాదు, ఇది వీళ్ళది స్థలం అని చెప్పి నేను అక్కడికి అని నేను చెప్పాను. అది చెప్పి నేను చేసేటడికి అప్పుడు మళ్ళీ ఈవినింగ్ వెళ్ళాను. ఈవినింగ్ వెళ్ళేటప్పటికి పోలీసులు ఉన్నారు, కారు కూడా దిగలేదు నేను. అక్కడేమో ఆడవాళ్ళు నేను అబ్యూజ్ చేసిన, అసలు ఆడవాళ్ళే లేరు, కోర్టు ఆడవాళ్ళు. ఆ కోర్టు స్థలమే కాదు, స్టే వచ్చేసింది అప్పటికి. అదేమో వీళ్ళ స్థలం, ఆ స్థలంలో కోర్టు వాళ్ళు నేను అవమానించాను, కోర్టు ఆఫీసర్స్ని నేను తోసాను. కోర్టు పర్మిషన్ అయితే కో త్రీ ఫిఫ్టీ త్రీ అట్రాక్ట్ అవుతుంది, త్రీ ఫిఫ్టీ ఫోర్ అట్రాక్ట్. అసలు ఆ కోర్టులో ఆడవాళ్ళే లేరు, ఆడవాళ్ళు కంప్లైంట్ లేదు. ఆ పెట్టి నన్ను నేను హైకోర్టుకి బెయిల్ తెచ్చుకుందామని వెళ్తే హైకోర్టు ఎంత దా దారుణమైన గవర్నమెంట్ అంటే high court forty one C R P C ఇచ్చింది. అంటే అరెస్ట్ అంటే ఏంటి, అది అరెస్ట్ చేయకూడదని. అరగ అరెస్ట్ చేయకూడదంటే one ninety one forty one C R P C అనుకుంటా, వన్ ఫార్టీ వన్ అయితే అరెస్ట్ చేయకూడదని అంటే దాన్ని కోర్టుని ధిక్కరించి అరెస్ట్ చేసి నలభై ఎనిమిది రోజులు తప్పుడు కేసుకి నలభై ఎనిమిది రోజులు పెట్టారు మీ డిపార్ట్మెంట్. ఇవన్నీ ఎవరు ఎవరి వల్ల పడతారు? మీరు పోలీసులు మీరు చేస్తారా? ఎస్పీ గారు మీరు చేస్తారా? ఐజీ మీరు చేస్తారా? గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ బట్టి మీరు చేస్తారు. ఈ కేసులో కూడా అలాగే మీరు న్యాయంగా చేస్తే ఈ కేసు ఖచ్చితంగా ఈ పాటికి బయటకు వచ్చేసింది, మీకు తెలుసు ఇది.
ఎందుకు మీరు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఈ రోజుకి బయట పెట్టట్లేదు? నేను అడుగుతున్నాను మిమ్మల్ని, ఎందుకు బయట పెట్టడం లేదు? తల మీద దెబ్బలు ఉన్నాయని బయట పెట్టట్లేదా? మొహం మీద దెబ్బలు ఉన్నాయని బయట పెట్టట్లేదా? పదిహేడు చోట్ల అనుమానాస్పద గాయాలున్నాయని బయట పెట్టట్లేదా? ఎందుకు బయట పెట్టట్లేదు? పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెట్టాలి కదా. పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెడితే అది హత్య అని అందరికీ తెలిసిపోతుంది. మీరు మీరు పోస్ట్ మార్టం రిపోర్టు పెట్టకుండా మీరు సిట్ వేసానంటున్నారు. మీ సిట్ వాళ్ళు ఏం చేశారు? ఆయన ఇంటికి వెళ్ళి కంప్యూటర్ పట్టుకెళ్ళిపోయారు, హార్డ్ డిస్క్. ఆయన బ్యాంక్ అకౌంట్స్ సీజ్ చేశారు. యాక్సిడెంట్ కేసులకి ఇవన్నీ అవసరమా? కాబట్టి మీరు ఏదో తేల్చండి. ఆయన మీదేమో దొంగ వీడియోలు, దొంగ సృష్టించిన వాళ్ళకి ఈ వీడియోలతో మాకు పోలీసులకు సంబంధం లేదని స్టేట్మెంట్ ఇచ్చిన పెద్ద మనిషి ఐజీ గారు ఈ రోజున అవన్నీ వీడియోలు సంబంధం లేదన్నారు. సంబంధం లేకపోతే ఆ వీడియోలు చేసిన వాళ్ళని పట్టుకున్నారా? ఎంత దారుణంగా క్రిటిసైజ్ చేస్తున్నారు నన్ను కానీ కొంతమందిని. నేను ఎవరినైనా క్రిటిసైజ్ చేశానా? ఏ కమ్యూనిటీనన్నా తిట్టానా? అనుమానంలో అనుమానితుల్లో హిందువులు, ఫ్యానటిక్స్ హిందువులు ఉండొచ్చు, ఫ్యానటిక్ ముస్లిమ్స్ ఉండొచ్చు, అలాగే ఈయన ఎదుగుదలగా వారు లేని క్రైస్తవ నాయకులు కూడా ఉండొచ్చు అని చెప్పాను తప్పితే ఒక కమ్యూనిటీ మీద, ఒక రిలీజియన్ మీద నేను నింద వేయలేదు. I'm a secular man. మీరు రోజు రోజుకి ఇటువంటి ఇచ్చి పలసన అయిపోకండి పోలీస్ డిపార్ట్మెంట్. నా మీద మీరు పోలీస్ డిపార్ట్మెంటు మీరు ఏదన్నా కక్ష సాధింపు చేయాలనుకుంటే అది మీకే నష్టం అవుతుంది తప్పితే నాకేం నష్టం లేదు. ఎన్నోసార్లు వెళ్ళాను స్టూడెంట్ డేస్లోనే, స్టూడెంట్ మూవ్మెంట్లోనే పదిహేడు రోజులు జైల్లో ఉన్నాను. మెస్ ఛార్జీలు పెంచాడని ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావుని ఆంధ్ర యూనివర్సిటీలో నేను చదివిన, నేను క్యాంపస్లో ఉన్నంత వరకు ఎన్టీ రామారావుని లోనకి రానివ్వలేదు, ఒక బిల్డింగ్ కూడా ఓపెన్ చేయించలేదు. అలాగే చంద్రబాబు నాయుడిని లెక్క చేయను నేను. అలాగే జగన్మోహన్ రెడ్డి, మా సొంత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్గీకరణకు వ్యతిరేకంగా వెళ్తే ఆయన్నే నేను వ్యతిరేకించిన మనిషిని. కాబట్టి మీరు ఎవరినో ప్రతి వాళ్ళని చూసినట్టుగా నన్ను చూడకండి. నేనేం మీకు భయపడను, మీ నోటీసులకు భయపడను, మీరు చేసి ఏ పనికి భయపడను. ఎక్కడన్నా అన్యాయం జరిగినా, అక్రమం జరిగినా ప్రశ్నించడానికి ఒక గొంతు, that is Harsha Kumar. ఆ గొంతు ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి చిల్లర నోటీసులు, చిల్లర పనులు చేయకండి. పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న పరువు కూడా పోల్ కోల్పోకండి దయచేసి. Thank you.